తక్షణమే జగదంబ కోటి సూర్యప్రభాభాసితమైనటువంటి తేజస్సుతో, కోటి చంద్ర శీతలమైనటువంటి ముఖాలతో ఆ హోమాగ్ని మధ్యలో నుంచి ప్రత్యక్షమైంది, అభయమిచ్చింది జగదంబ. భండాసురుణ్ణి హతమార్చింది, లోకంలో సత్వగుణాన్ని స్థాపించింది. శాంత శమదమాది సద్గుణ సంపత్తియే ఈ లోకమును రక్షించేది. కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములు అహంకారములన్నీ ఏదో ఒకనాడు నశించేటువంటివి. అందుకనే గజేంద్ర మోక్షం కూడా నీవే తప్ప నితప్పరం బెరుగ మన్నింపందగుందీనుని, నీవే తప్ప నితప్పరం బెరుగ మన్నింపందగుందీనుని. అహంకరించాను స్వామి, యవ్వన గర్వంతో దేహము ఉన్నది కదా అని అహంకరించాను నేను. ఈనాడు శరీరము కృశించింది, కాలము నన్ను కబళిస్తోంది, దిక్కు తోచటం లేదు. లో ఒక్కింతయు లేదు ధైర్యము విలోలం వయ్యే. ఇలా ఎప్పుడో ఒక రోజున మనకు కూడా ఈ జీవుడికి ఇలాంటి భావాలు కలుగుతాయి. ఆ భావాలు కలిగినప్పుడు ఆ తల్లి కాపాడాలి. అందుకనే గజేంద్ర మోక్షం చదవాలి అన్నారు, అమ్మవారి యొక్క దివ్య లీలలు వినాలి అన్నారు. లా ఒక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంఠావు దప్పెను మూర్ఛ వచ్చే తనువుండస్సెన్ శ్రమంబయ్యడిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. నన్ను కాపాడవలసినటువంటి వాడవు నీవే. అలాగే అమ్మను కూడా వేడుకోవాలి. రాక్షసను సంహరించేటువంటి వేళ, దుర్మార్గాన్ని అణచేటప్పుడు అమ్మవారు ఉగ్రరూపాన్ని దాల్స్తుంది, సమస్త కోటికి అభయమును అనుగ్రహిస్తుంది ఆ తల్లి. కాబట్టి అమ్మవారు కోపగించింది కదా అని కోప స్వభావం కాదు, ఆమె శాంత స్వభావం. దేనికని కోపగిస్తుంది? మన అమ్మ కూడా దేనికని వీపు విమానం మోత మోగిస్తుంది? అల్లరి చేస్తున్నప్పుడు, సరిగ్గా మాట విన్ననప్పుడు, అధర్మ ప్రవర్తనలో ఉన్నప్పుడు ఈ లోకమును రక్షించడానికి అమ్మవారు రౌద్రాకారాన్ని ధరిస్తుంది. ప్రేమించేటప్పుడు, కాపాడేటప్పుడు ప్రేమస్వరూపియై మనకు గోచరిస్తుంది. పగడపు వెన్నెలలో ప్రకాశించేటువంటి పరాశక్తి పగడం ఎలా ఉంటుంది? అరుణాన్ కరుణాంతరంగితాక్షి, అరుణారుణమైనటువంటి రూపంలో ఉంటుంది. ఆమెను వర్ణించటం ఎవరి వల్ల కాదు. ఎందరెందరో కవులు ఆమెను వర్ణించారు.
సహస్రనామాలతో వర్ణించారు. ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. హయగ్రీవుడు అగస్త్యునికి బోధించినటువంటిది లలితా సహస్రనామం అంటే, వశిన్యాది దేవతలు వర్ణించినటువంటిదే సహస్రనామములు అంటే. దేవీ భాగవతాన్ని వేదవ్యాసుల వారు చక్కగా అందించాడు. ఎంత వర్ణించినా ఇంకా మిగిలే ఉంటుంది అమ్మవారి యొక్క దివ్య కరుణ. ఇంతవరకు చాలు అనేటువంటిది లేనే లేదు. ఎందరెందరో శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరి, అలాగే ఎందరెందరో మహనీయులు అమ్మవారి యొక్క దివ్య గుణమును వర్ణించారు. కాబట్టి మానవులను మానవులుగా కాకుండా, కేవలం మానవుడు మానవుడే కాకుండా మహనీయుడుగా, ఉత్తముడుగా మలచటానికి, అతని యొక్క జీవితం మంగళకరమైనటువంటి జీవితాలతో రూపొందించేటువంటి విధంగా తల్లి మాహేశ్వరి, అందుకనే ఆమెను మాహేశ్వరి అంటారు. విశ్వమాతగా, జగద్ధాత్రిగా, సర్వరోగ సర్వరోగోపశమనం.